నిన్న జరిగిన అంటే మీర్జాగూడ ప్రాంతంలో జరిగినటువంటి ఆర్టీసీ బస్సు మరి ట్రక్కు యాక్సిడెంటు ఎంతో ఘోరమైన యాక్సిడెంట్ జరిగింది. ఆ యాక్సిడెంట్కు వాస్తవంగా కారణాలు నిజాయితీగా గత కాలంలో పనిచేసినటువంటి ఎమ్మెల్యేలు, ఇప్పుడు ఎమ్మెల్యేలుగా పనిచేస్తున్నటువంటి వాళ్ళు, గతంలో ఉన్న మంత్రులుగా పనిచేసిన వాళ్ళు, ఇప్పుడు మంత్రులుగా పనిచేస్తున్నటువంటి వాళ్ళు దీనికి బాధ్యత వహించాల్సిన అవసరం ఉంటుంది. స్వయంగా మేము ఇక్కడ ఉన్న వాళ్ళమందరం కూడా తాండూరు, పరిగి, వికారాబాదు, చేవెళ్ళ, రాజేంద్ర నగరు, మహేశ్వరము, తర్వాత శేర్లింగంపల్లి, చేవెళ్ళ పార్లమెంటుకు సంబంధించినటువంటి నాయకులందరం కూడా ఇక్కడ ఉన్నాం. అంటే కాళీ మందిర్ నుండి పట్టుకొని రాజేంద్ర నగరు కాళీ మందిర్ నుండి పట్టుకొని తాండూరు వరకు ఉన్నటువంటి రోడ్డు అత్యంత దయనీయంగా ఉన్నది. గత 30 ఏళ్ళ క్రితము వేసినటువంటి రోడ్డు ఈ రోజు వరకు కనీసం రిపేర్లు కూడా చేయనటువంటి దుర్దశలో ఉన్నది. అన్నప్పుడు మరి 2014, 1999లో చంద్రబాబు నాయుడు గారి కాలంలో అది రిపేర్ అయితే 2004, 2009, 2014, 2018, 2023 అంటే దాదాపుగా 30 సంవత్సరాల సమయంలో మరి 2004 నుండి 2014 వరకు UPA 1, UPA 2 Congress government ఉన్నది. అలాగే 2014 నుండి మరి 2023 వరకు మరి టీఆర్ఎస్ గవర్నమెంట్ ఉన్నది. ఈ 20 సంవత్సరాలలో ఉన్నటువంటి ఎమ్మెల్యేలు తర్వాత మంత్రులు వాస్తవంగా నిజంగా కూడా వీళ్ళు ప్రజాద్రోహులుగా మేము ప్రకటిస్తూ ఉన్నాం. వీళ్లకు ప్రజల ప్రాణాల మీద అసలు ప్రేమ లేనటువంటి వ్యక్తులు. ఎందుకు అనంటే కేసీఆర్ గారి ముఖ్యమంత్రిత్వంలో ఆనాడు ఉన్నటువంటి మహేందర్ రెడ్డి గారు రవాణా శాఖ మంత్రిగా ఉన్నారు, తాండూరు ఎమ్మెల్యేగా కూడా ఉన్నారు. మరి ఆయన దగ్గర అధికారం ఉన్నప్పుడు 1000 కోట్ల రూపాయలు రోడ్ల నిర్మాణం కోసం ఇవ్వడం జరిగింది. ఆ 1000 కోట్లు ఏమైపోయినాయి? మరి ఆయన కాలంలో ఆయన నియోజకవర్గానికి కూడా తాండూరు వరకు, హైదరాబాద్ నుండి తాండూరు వరకు మరి ఉన్నటువంటి రోడ్డు 110 కిలోమీటర్ల రోడ్డు ఉన్నది. అది రాష్ట్ర అధికారంలోకి వస్తుంది. జాతీయ రహదారి మన్నెగూడ నుండి మళ్ళీ బీజాపూర్ వరకు జాతీయ రహదారి ఉన్నది. జాతీయ రహదారి ఏర్పాటైన కాడి నుండి పట్టుకొని ఇప్పటిదాకా చూసుకున్నా కూడా దాదాపు 300-400 ప్రాణాలు ఈరోజు పోయినాయి. అయినా ఈ మంత్రులకు కానీ ఎమ్మెల్యేలకు కానీ చీమ కుట్టినట్టు కూడా లేదు. అంటే ప్రజా ప్రతినిధులుగా రాజకీయాల్లో ఉంటూ ప్రజలకు మేలు చేస్తామని చెప్పి కనీసము రోడ్లు కూడా సరిగ్గా వేయలేని పరిస్థితులలో ఈరోజు ఉన్నది అని అంటే ఇది ప్రజా ఉద్యమము వస్తే కానీ మీరు మారరా? ఇప్పటికి కూడా మేమేం చెప్తున్నామంటే రియలైజ్ కావాలి. మాజీ మంత్రులు ఈ యాక్సిడెంట్ అన్నిటి కూడా కారణం మాజీ మంత్రులు మాత్రమే. వాళ్ళు గుత్తాధిపత్యం మొత్తం రంగారెడ్డి జిల్లా మా అబ్బ సొత్తు అంట అని చెప్పి ఈరోజు వాళ్ళు వచ్చిన జిల్లా ఫండ్ అంతా కూడా వాళ్ళ సొంత నియోజకవర్గాలకు లేదు, వారు ఇతరత్ర మరి వేరే కార్యక్రమాలకు మళ్లించి మరి ప్రజలకు కావలసినటువంటి ఈ కనీసం రోడ్లు కూడా వేయలేని పరిస్థితులలో ఈరోజు మరి ఉన్నారు అని అంటే మరి నిజంగానే మీరు ప్రజాప్రతినిధులా లేకపోతే రాక్షసులా అని చెప్పి మిమ్మల్ని అడుగుతా ఉన్నాం. ఈరోజు తాండూరు ప్రజల తరపున, పరిగి ప్రజల తరపున, కొడంగల్ ప్రజల తరపున, వికారాబాద్ ప్రజల తరపున, చేవెళ్ల ప్రజల తరపున, అలాగే రాజేంద్ర నగరు, శేరిలింగంపల్లి, మహేశ్వరం ప్రజల తరపున, చేవెళ్ల పార్లమెంటు పరిధిలో ఉన్నటువంటి ప్రతి ఓటరు, ప్రతి పౌరుడి తరపున మేము అడుగుతా ఉన్నాం. దయచేసి ఇప్పటికైనా సిగ్గు తెచ్చుకొనైనా మీరు మారి ఈరోజు మరి ప్రజల కోసం పనిచేయండి. ప్రజల కోసం పని చేయకపోతే బజార్ల బట్టి ఖచ్చితంగా మిమ్మల్ని కొడతాం, వదిలిపెట్టేది లేదు. ఎవరు దిక్కులేడు అని మీరు అనుకుంటున్నారు ప్రజల కోసం. ప్రజలకు దిక్కు మేము ఉన్నాం, ఆనాడు ఉన్నాం, ఈనాడు కూడా ఉన్నాం. ఇంకొకసారి యాక్సిడెంట్ మరి ఆ రోడ్డులో ఇంకొకసారి యాక్సిడెంట్స్ మాత్రం జరిగితే మాత్రం ఖచ్చితంగా మిమ్మల్ని జైళ్ళకు పంపిస్తాం. ఊర్లు కదులుతాయి, ఉద్యమం వస్తుంది. ఎందుకనంటే మీ శరీరాలలో మీకు భయం లేదు. మమ్మల్ని ఎవడు చేస్తాడు, మమ్మల్ని ఎవడేం చేస్తాడనే దాంట్లో మీరు ఉన్నారు. బడపాలు పట్టి కొడతాం, ఇది ఆది పెట్టుకోవాలి. ఎందుకనంటే ముగ్గురు పిల్లలు ఒకే ఇంటి నుండి చదువుకున్న పిల్లలు చనిపోయారు అని అంటే వాళ్ళ తల్లిదండ్రుల బాధ మరి ఎవరు అర్థం చేసుకోవాలా? ఇది రోడ్లు సరిగ్గా ఉంటే యాక్సిడెంట్లు అవుతాయా? కనీసం మీ బండ్లు కూడా పోయి ప్రతిరోజు వచ్చేటటువంటి రోడ్లు అవి. ఈరోజు గౌరవ ముఖ్యమంత్రి గారు కొడంగల్ నియోజకవర్గానికి ప్రాతినిధ్యం వహిస్తూ ఉన్నాడు. రేవంత్ రెడ్డి గారు ఆనాడు ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు వాస్తవంగా పోరాటం చేసినమాట వాస్తవం, మేము దాన్ని యాక్సెప్ట్ చేస్తాం. ఈరోజు యువ నాయకుడు ఒక ముఖ్యమంత్రి అయ్యిండు, మరి ఆయన ఏం చేస్తున్నాడు రెండు సంవత్సరాల నుండి? గత కాలంలో మహేందర్ రెడ్డి గారు ఉన్నారు. మహేందర్ రెడ్డి గారు చేసింది ఏంది అసలు రంగారెడ్డి జిల్లాకు? అలాగే సరే అనకూడదు, సరే, మా ఇంద్రన్న గారు ఆయన ఉన్న కాలంలో మరి ఎన్టీ రామారావు గారు వచ్చిన తర్వాత వాస్తవానికి ఇంటింటికి రోడ్లు పడ్డమాట వాస్తవమే, ఒప్పుకుంటాం. మరి గ్రామ గ్రామానికి ఏదైతే విద్యుత్తు కనెక్షన్ వచ్చిన మాట వాస్తవం. అలాగే బోర్లు కానీ నీటిపారుదల కానీ మరి ఎన్టీఆర్ గారి కాలంలో జరిగినది. ఆ సమయం వేరు. కానీ దాని తర్వాత ఆ కుటుంబం నుండి వచ్చిన వాళ్ళు ఏం చేసిరని చెప్పి మేము అడుగుతా ఉన్నాం. ఈ రంగారెడ్డి జిల్లాకు పట్టిన పీడ ఆ కుటుంబమే. క్లియర్ కట్ చెప్తా ఉన్నాం. ఇప్పటికైనా మీరు మారకపోతే ఖచ్చితంగా యుద్ధం జరుగుతుంది. ఇంకా చూస్తూ మేము ఊరుకోలేము. మేము కూడా రాజకీయాల్లో ఉన్నాం అనే విషయాన్ని మాత్రం మీరు గమనించాల్సిన అవసరం ఉన్నది. ప్రజలు ముఖ్యము, ప్రజల ప్రాణాలు ముఖ్యము, ప్రజల బాగోగులు ముఖ్యమే బాబు. మనకు రాజకీయాలు చేసేది ఓట్లు వేయించుకొని ఎమ్మెల్యేలు అయ్యి మంత్రులు అయ్యి నీ ఇంట్లో కూర్చోనికే నీ కుటుంబ సభ్యుల కోసమని అనుకుంటారా ఏమి? అడిగేటోళ్ళు లేడనుకుంటారా ఏమి? కాబట్టి యువ నాయకత్వం బయటకు వస్తూ ఉన్నది. నిన్న గోస అసలు మేము నిద్రపోలే, అన్నం తినలే ఇప్పటి వరకు. ఎందుకు అని అంటే ఈరోజు ఆ దయనీయమైన యాక్సిడెంట్ ఈరోజు రాష్ట్రపతి గారే కనికరించి చేవెళ్ల విషయంలో, యాక్సిడెంట్ విషయంలో ఆమె స్పందించడం జరిగింది. మరి అన్నప్పుడు మీకు సోయి లేదా? మాజీ ఎమ్మెల్యేలను మేము అడుగుతా ఉన్నాం, ప్రస్తుత ఎమ్మెల్యేలను అడుగుతా ఉన్నాం. ఈరోజు మరి కొద్దో గొప్ప ప్రజల మీద ప్రేమ ఉన్నటువంటి అది కాంగ్రెస్ నాయకుడు కావచ్చు, ఇంకో పార్టీ నాయకుడు కావచ్చు, వాళ్ళు కనీసం ప్రజా అవసరాలు తీర్చాలని చెప్పి మరి ముఖ్యమంత్రి దగ్గరికి వెళ్తే, లేదు స్పీకర్ గారి దగ్గరికి వెళ్తే, లేదు మంత్రుల దగ్గరికి వెళ్తే, మరి సంబంధిత అధికారుల దగ్గరికి వెళ్తే వాళ్ళను లెక్కనే చేయరా ఆ ఎమ్మెల్యేలను? అంటే ఎమ్మెల్యేలను చూడడానికి కూడా మీరు వివక్షత చూపెడతా ఉంటే ఒక మంచి ఎమ్మెల్యే పని చేపించకూడదా? అంటే మీరు సరి చేసుకోవాలి, మీరు పార్టీల వివక్షత వీడాలి. ప్రజా సంక్షేమం విషయంలో, ప్రజల అభివృద్ధి విషయంలో మీరు ఈ పార్టీ వస్తే పనిచేస్తాం, ఆ పార్టీ వస్తే పనిచేస్తాం అనేది కాదు. ఇక్కడ ఖచ్చితంగా ఈడికెళ్ళి రాజేంద్ర నగర్ నుండి కాళీ మందిర్ నుండి పట్టుకొని తాండూరు వరకు మీరు నెల 2 నెలల్లో ఒకవేళ రోడ్డును మరమ్మతు చేసి కొత్త రోడ్డు వేయకపోతే మాత్రం చెక్కజామ్ అవుతుంది, మారణహోమం కూడా సృష్టించక తయారుంటాం. రాజ్యాంగాన్ని మేము కూడా చేతులకు తీసుకుంటాం. ఇక ఎందుకనంటే మీకు బలుపు ఎక్కువైంది అంటున్నాం, మీకు బలుపు ఎక్కువైంది. ప్రజలంటే మీకు భయం లేదు. ప్రజలు ఎట్లా ఉంటారు, ఎట్లా తిరగబడతారు అనేది మీకు భయం కావాలి కదా. భయాన్ని సృష్టిస్తాం మేము, మాకు తెలిసి ఎట్లా చేయాలనేది. కాబట్టి దయచేసి ఇప్పటికైనా మాజీ మంత్రులు, మాజీ ఎమ్మెల్యేలు, ప్రస్తుత మంత్రులు, ప్రస్తుత ఎమ్మెల్యేలు, ముఖ్యమంత్రి గారు ఖచ్చితంగా మీరు రియలైజ్ కావాలి, రియలైజ్ కావాలి. నీ ఇంట్లో ఒక సభ్యుడు చనిపోతే నీకెంత బాధ అవుతుందో నీవు అనుభవించు ఫస్ట్. నీవు అనుభవిస్తే కానీ నీకు అర్థం కాదు. కాబట్టి మా బిడ్డలు చనిపోయిర్రు, మా చుట్టాలు చనిపోయిర్రు, మా స్నేహితుల పిల్లలు చనిపోయారు అన్నప్పుడు మరి వాళ్ళ గోస ఎవరు పట్టించుకోవాలి? కాబట్టి మేము ఈ బాధతో, కోపంతో ఉన్న వాస్తవాలు మాట్లాడుతూ ఉన్నాం. దయచేసి దీన్ని అపార్థంగా చేసుకోకుండా మీరు మనుషులుగా మారి మీ లోపల రాక్షసత్వాన్ని తీసేసి మీరు ఈ రోజు నుండి మారి ఒక్క నెల 2 నెలల లోపల ఆ రోడ్డు 110 కిలోమీటర్ల రోడ్డును గిట్ట మరమ్మతు చేయకపోతే మీకు ఖచ్చితంగా బుద్ధి చెప్తాం. గ్రామ గ్రామం నుండి ప్రజలు వస్తారు. పార్టీలకు అతీతంగా, కులాలకు అతీతంగా, మతాలకు అతీతంగా ఏకీకరణ చేస్తాం. 110 కిలోమీటర్ల రోడ్డు 2 నెలల మంచి కావాల్సిందే. అన్ని పార్టీల ఎమ్మెల్యేలకు హెచ్చరిస్తూ ఉన్నాం, అన్ని పార్టీల ఎంపీలకు హెచ్చరిస్తూ ఉన్నాం, ఇప్పుడున్న మంత్రులకు హెచ్చరిస్తూ ఉన్నాం. మరి స్పీకర్ గారు దయచేసి, ఎందుకంటే మరి గడ్డం ప్రసాద్ కుమార్ గారు మీరు మరి సౌమ్యులు, మీరు మంచి వ్యక్తులు, కనీసం మీరన్నా మరి ముఖ్యమంత్రి కూడా వికారాబాద్ జిల్లాకు సంబంధించిన వాడు కాబట్టి ఆ ముఖ్యమంత్రి గారికి సముదాయించి ఈ రోడ్డు మరమ్మతులు వేయాల్సిందిగా నేను రేవంత్ రెడ్డి గారిని అలాగే ప్రసాద్ అన్న గారిని కోరుతా ఉన్నాం. తర్వాత గతంలో చేసిన పాపాలు ఏవైతే ఉన్నాయో, మాజీ మంత్రులు చేసిన పాపాలు వాళ్ళ కుటుంబాలు కూడుస్తాయి, ఖచ్చితంగా చెప్తా ఉన్నాం. మీరు సరిగ్గా ఆనాడే రోడ్లు మరమ్మతులు చేస్తే కోట్ల రూపాయలు వచ్చినాయి. ఇప్పటిదాకా మరమ్మతులు కాకపోయినాక మీరే కారణం. కాబట్టి మీ పాపాన్ని మేము వదిలేస్తూ ఉన్నాం. భవిష్యత్తు మొత్తం ఇప్పుడున్న ప్రభుత్వాన్ని, భవిష్యత్తు మొత్తం ఇప్పుడున్న ప్రభుత్వాన్ని ఖచ్చితంగా 110 కిలోమీటర్ల రోడ్డు వేయాల్సిందే. వేయకపోతే ఖచ్చితంగా మేము ఉద్యమిస్తాం, పార్టీలకు అతీతంగా, కులాలకు అతీతంగా, మతాలకు అతీతంగా అని తెలియజేస్తూ, మీరు మేమంతా సోదరులం. ఈరోజు కోపంతో నేను మాట్లాడుతూ ఉండొచ్చు, మేమందరం కూడా కోపంతో మాట్లాడుతూ ఉండొచ్చు. పెద్ద మనసుతోటి మీరు అర్థం చేసుకొని ఎమ్మెల్యేలుగా, ఎంపీలుగా, మాజీ మంత్రులుగా, ప్రస్తుత మంత్రులు, ఎమ్మెల్యేలుగా మీరు అర్థం చేసుకొని ఇది ప్రజాగ్రహం అనేది ఆలోచన చేసి ప్రజలను శాంతింపజేసే ప్రయత్నం చేయండి. కానీ చిల్లర రాజకీయాలకు పోతే మరి మీకు బడప పట్టాల్సిన అవసరం ఉంటుంది. కాబట్టి దయచేసి అర్థం చేసుకొని ఈ హైదరాబాదు తాండూరు 110 కిలోమీటర్ల రోడ్డును మరమ్మతును కొత్త రోడ్డుగా దాన్ని వేయాలని చెప్పి ముఖ్యమంత్రి గారికి దీనికి ప్రత్యేకంగా 110 కిలోమీటర్లకు డబ్బులు వెచ్చించాలి. మరి ఇది ఒక పెద్ద ప్రాజెక్ట్ టేకప్ చేయాలని చెప్పి మేము 7 నియోజకవర్గాల తరపున ప్రజల పక్షాన మేము అడుగుతా ఉన్నాం. మరి జై తెలంగాణ.